జబర్దస్త్ షోలో వేణు చేసిన స్కిట్ పై గౌడ సంఘం నుంచి తీవ్రంగా అభ్యంతరం రావటానికి కారణమేంటి నిజంగా వారిని కించపరిచేలా వేణు స్కిట్ చేశాడా నవ్వించటం కోసం చేసిన స్టేజ్ షో వేణుపై దాడి చేసేంత వరకు ఎందుకు వెళ్లింది ఇందుకే స్కిట్ లో వేణు చేసిందేంటి చూద్దాం ఏదో రకంగా నేను టచ్ చేయాలనుకుంటేనే ఉంటది ఇంకొకసారి చెప్తా కొడుతుంది ఫుల్ నీకు దాన్ని ఎట్లా పడేస్తున్నావు చూడు అయ్యో సుక్కు నీ బజ్జి చల్ల ఉండేదాన్ని ఆ నువ్వు రాలేదని అయ్యో ఏ సుక్కు అంత వేడి వినో ఆ సుక్కు వేలా రుసరుసలు ఆడుతుంది అన్న గుసగుస పెట్టే రుసరుస పోప్పుడు విడవు నీ చేతుడు ఒక్క సీసీఏ ఆడిస్తాడు కదా నేను కళ్ళు నామ్మ చెట్టునే నమ్ముతా చెట్టు కళ్ళు ఒళ్ళు బలిసిందా బే పులిసింది కాపురం పెడితే తక్కువైతే నీ గోల్ ఏంద్రా నా గోలే అన్న గోల్ కాదురా ఈ గోలేంది రష్మి కళ్ళు చూస్తే తాకాలనిపిస్తుంది నీ కళ్ళు చూస్తే తాగాలి నాగిపత్తి కొడితే చెంప చెల్లు వంటది ఒక్కసారి చెల్లు మనిపిక్కు నీ దంత నీ అవ్వని దందాని అవ్వ బిచ్చబు దందా ఈ దంత చేస్తా నీకు ఎంత అత్తాయి వంద ఈ రోజుల్లో సుక్కు వందకేమత్తాయి మనం ఎక్కడ ఉన్నది కళ్ళు కంపౌండ్ లో అవ్వని అబ్బా నా కొంచెం ప్లీజ్ వాన్న కొంటలే పెడతావు నువ్వు నన్నే పెడతావు మరి నువ్వు కంట్రోల్లో ఉంటే నువ్వు నా లైన్ లో ఉంటే అది నా కంట్రోల్ వచ్చేది కదా అని అన్న సారీ అన్న ఏదైతే అన్నా ఈయన కొడుకులో మెచ్చుకో సార్ ఇట్లే మధ్యలోకి వస్తారు సార్ ప్లీజ్ అరే యూ డైలాగ్ కూడా అమ్ముకోవడం ఇష్టం నువ్వు నీ దుకాణం నా కంపౌండ్ నీ కంపౌండ్ ఉందా ఉన్నదే నువ్వు ఈ మూలకి పెట్టుకుంటున్నా నా కంపౌండ్ అయితే సెంటర్ పెట్టుకొని బజ్జీలు అమ్ము అంత పెద్ద కంపౌండ్ నా కంపౌండ్ చాలా విశాలమైనదే ఎవరు పెడితే వాళ్ళే దుకాణం పెట్టుకోవచ్చు నువ్వు కానీ పెట్టుకుంటా నువ్వు కానీ పెట్టుకుంటా నువ్వు నా కంపౌండ్ దుకాణం పెడితే కంపౌండ్ నీ పేరే పెడతా ఏం పేరు సుక్కు బజ్జీ కళ్ళు బాబ్జీ మంచి మీద మంచి మీద అప్పుడు మన ముగ్గురం రాత్రి పగలు ఎంత కష్టపడచ్చు ముగ్గురు కాదు ఇద్దరే అన్నా ఇంత కష్టపడి నువ్వు ఉండవు మీరే అబ్బాయి అవ్వ ఏం ఎక్స్ట్రా ఎత్తున నువ్వు ఇట్లనే ఎక్కడ వేసి అప్పుడొక్క నువ్వు వాడినా నువ్వుతారా ఇప్పుడు సరే అంత కాదు నీ కంపౌండ్ ఎక్కడ ఉంది కంపౌండ్ ఏమైంది ఎక్కడ ఎవరు దక్కనే పెడదాం ఎక్కడ ఎవరు దక్క అంటే పెట్టలేదా పెడితే కంపౌండ్ పెట్టా బజ్జీలు అమ్ముతున్నా పైసలు అని పెద్ద కంపౌండ్ కట్టేస్తాను నీకు కళ్ళు కాంపౌండ్ ఉంది లో పెడతా సప్లై చేసుకోను కదా కళ్ళు కాంపౌండ్ ఇంకోసారి అనుకో నా బజ్జిద ఎందుకురా బాబ్జీ నీ అంటే నీకు అంత పిచ్చి నీ బజ్జిలో అంటే నాకు పిచ్చే ఏం కావాలి నీకు ఒక్క ఛాన్స్ ఒకటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఇస్తే విసిగించావా విసిగించే సరే సాయంత్రం ఇంటికి వచ్చేసి